నల్గొండ పట్టణంలో మంత్రి కోమటిరెడ్డి సహకారంతో వందల కోట్ల అభివృద్ధి పనులు జరుగుతున్నా ప్రతిపక్ష నాయకులు కళ్ళుండి చూడలేకపోతున్నారు. తాను చేసిన అభివృద్ధి గురించి చర్చించడానికి ఎక్కడైనా సిద్ధం. ప్రతిపక్ష పార్టీలు నాయకుల ఆరోపణలు పార్టీ శ్రేణులు తిప్పికొట్టాలి. అసత్య ఆరోపణలు చేస్తే చూస్తూ సహించమని పేర్కొన్నారు.
ఆంధ్రాలో తెలంగాణ ఇచ్చి ఏదైతే మంత్రి గారి త్యాగం, ఆ రోజు 1200 బలిదానాలు అనుకోని మంత్రి గారు రాజీనామా చేసి పార్టీ మీద ఫోర్స్ పెట్టి ఈ తెలంగాణ డిసెంబర్ 9న మనం తెలంగాణ దివస్గా ప్రకటించుకున్నాము. అదే సోనియా గాంధీ గారి బర్త్డేని మనమందరం ఆ సోనియా గాంధీ గారు ఏదైతే త్యాగం చేసి కాంగ్రెస్ పార్టీ త్యాగం చేసి ఇచ్చిన ఈ తెలంగాణ మనం కాపాడుకోవాలి. ఎందుకంటే 10 ఏళ్ల దొంగ ప్రభుత్వం పోయి కాంగ్రెస్ పార్టీ ఈరోజు ప్రజలకు, బడుగు బలహీన వర్గాలకు డెవలప్మెంట్ అంటే ఏదో చూపిస్తున్నారు కాంగ్రెస్ పార్టీ. మనందరం కాంగ్రెస్ పార్టీ జెండా వీడకుండా కాంగ్రెస్ పార్టీ ఏదైతే పార్టీ సూచించిన ప్రతి ప్రోగ్రాం చేసుకుంటా ఏదో సోషల్ మీడియాలో పార్టీ మీద అనవసరంగా అబండాలు వేస్తున్నారు. మన మంత్రి గారు డెవలప్మెంట్ చేస్తే 5 నెలలు ఎలక్షన్ కోల్పోతే 7 నెలలు ఏం చేస్తామంటే కళ్ళకు కనిపిస్తలేవు. నల్లగొండ పట్టణంలో కానీ, అండర్ గ్రౌండ్ కానీ, సీసీ రోడ్లు కానీ, డ్రైన్స్ కానీ, అలాగే అవుట్ మనకి ఏదైతే బైపాస్ తీసుకొచ్చారు, వాళ్ళు చేసిన డెవలప్మెంట్ ఏందమ్మా అంటే ఉన్న గత ప్రభుత్వం 2014 చేసిన ఎల్లెంల ప్రాజెక్టు ఒక 90 కోట్లు ఏలేని ప్రభుత్వం ఈరోజు మన గురించి పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు నాయకులు. అలాగే శ్రీశైలం టన్నెల్ అనుకోండి, 14 లోపల మనం ఎన్నో సబ్జెక్టులు తెచ్చుకున్నాం, మళ్ళీ ఇప్పుడు 8 తెచ్చుకున్నాం. 2 junior college, Kanagal Tipparthi junior college, ghat రోడ్లు, ఏదైతే లలితాబ్ దర్గా అనుకోండి, బ్రహ్మగారి గుట్టి అనుకోండి, నల్గొండ చుట్టుపక్కల 380 కోట్ల ఆర్ఎంబి రోడ్లు అనుకోండి, 90 కోట్ల పిఆర్ రోడ్లు అనుకోండి. అలాగే మనం 60 రోజుల్లో మాకు సబ్ స్టేషన్ పూర్తి చేసాం. త్వరలో ప్రారంభం నల్గొండ పట్టణంలో ఒక్క సబ్ స్టేషన్ చేయడం పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు. అదే మెడికల్ కాలేజ్ ఓన్లీ స్లాబ్ వేసి వదిలిపెడితే సంవత్సరం కాలంలో మొత్తం బిల్ ఇచ్చి పేమెంట్ చేసి మెడికల్ కాలేజ్ ప్రారంభం మంత్రి గారు చేశారు. అదే మెడికల్ కాలేజ్లో నర్సింగ్ కాలేజ్ శంకుస్థాపన చేస్తాం, అది కూడా సంవత్సరంలో పూర్తి చేస్తాం. అదే దానిలో డెంటల్ కాలేజ్ కూడా శాంక్షన్ చేపిస్తున్నాం. దాని పక్కన 300 కోటి ఇంటిగ్రేట్ హాస్టల్, బడుగు బలహీన వర్గాల ఏదైతే హాస్టల్స్ ఇచ్చి గురుకులాలు ఇచ్చి ప్రైవేట్ బిల్డింగ్లో ఉంచి వాళ్ళని పిల్లల విద్యార్థుల చూస్తే అక్కడ వాళ్ళని చూస్తే ఎంతో బాధ అనిపిస్తుంది. దాన్ని మంత్రి గారి దృష్టికి వచ్చి ఎమ్మడే నల్గొండ కాన్స్టిట్యూన్సీలో 300 కోట్ల ఇంటిగ్రేట్ హాస్టల్ కూడా శాంక్షన్ చేయడం జరిగింది. అలాగే ఇందిరమ్మ ఇల్లు అనుకోండి, హౌసింగ్ దాంట్లో 55 ఎకరాలు ఇప్పుడు ల్యాండ్ ఎక్వైర్ చేయమని చెప్పినారు. అలాగే మన దగ్గర సెట్విన్ ఏదైతే పిల్లలు విద్యార్థులకు అందరికీ ప్రభుత్వ ఉద్యోగాలు రావు కాబట్టి స్కిల్ కోసం మనం సెట్విన్ కూడా స్థాపించడం జరిగింది. మన మంత్రి గారు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు. 7 నెలలనే ఇవి అని మీకు కళ్ళుంటే కనిపిస్తే ఒకసారి మాతో రండి, చర్చకైనా రెడీ. మేము ఇక్కడనే ఇదే మీరు ఏం చేస్తున్నారు, మేము ఏం చేస్తున్నామని ఒక్క రోడ్డు ముందర రోడ్డు వేసి దానికి ఒక్క డెవలప్మెంట్ డెవలప్మెంట్ చెప్తున్నారు. అది కాదు. డెవలప్మెంట్ అంటే వెంకరెడ్డి గారు గతంలో వారు ఉన్నది 2004 నుంచి 2011 నవంబర్ 11 వరకే రాజీనామా ఇచ్చి 7 ఏళ్ళే ఆయన ప్రభుత్వంలో ఉన్నాడు. మిగతా జీవితం అంతా ప్రతిపక్షం. అయినా నల్గొండల ఎంఆర్ ఆఫీస్ కట్టింది మేమే, ఆర్డీ ఆఫీస్ కట్టింది మేమే, మున్సిపల్ ఆఫీస్ మాదే, జిల్లా పరిషత్ మాదే, ప్రతి ఎస్సీ బీసీ హాస్టల్ మీకు కట్టిన వెంకరెడ్డి గారి పీరియడ్లే. ఈ 7 ఏళ్ళనే కట్టింది. ఇవన్నీ కళ్ళకు కనిపిస్తలేవు మీకు. మీరు చేసిన పాపాలు చాలా ఉన్నాయి. అయినా కూడా పెద్ద మనసుతోటి వదిలిపెట్టిను. మేము మీరు ఇదే పేలాపం చేస్తే మేము ఎమ్మడే పడతాం, జాగ్రత్త. ఎందుకంటే మేము ప్రభుత్వం మాకు 5 ఏళ్ళు మ్యాండేట్ ఇచ్చారు. మేము అయింది మాకు సంవత్సరమే. మేము 5 ఏళ్లలో మేము చేయలేకపోతే అప్పుడు మాట్లాడండి. కానీ అనవసరంగా అడ్డగోలు మాటలు, ఫ్లెక్సీలు చింపడాలు, పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే 2014 ముందు మేమేందో తెలుసు, అదే చేసి చూపిస్తామని చెప్తున్నాం. ఈ సోనియా గాంధీ బర్త్డే పాల్గొన్న ప్రతి ఒక్కరికి, కార్యకర్తలకు, లీడర్లందరికీ కృతజ్ఞతలు చెప్తున్నాం.